మోషే దేవుడు తనకిచ్చిన మొదటి పలకల్ని కోపంతో పడేసి పగలగొట్టాడు. అయితే దాన్ని బట్టి దేవుని కోపం రాలేదు, మోషేను శిక్షించలేదు. దేవుడు మళ్ళీ మోషేకి అవకాశాన్ని ఇచ్చాడు. నీవు మొదటి రాతి పలకల వంటి రాతి పలకల్ని చెక్కుము. కొన్నిసార్లు ఒకసారి పోగొట్టుకున్న దాన్ని, మన కోపంతో మనం నష్టపరుచుకున్న దాన్ని, మన అజ్ఞానంతో చేసుకున్న దానికి, మనం చేసిన తప్పులకి దేవుడు రెండవ అవకాశాన్ని ఇస్తాడు. మళ్ళీ అలాగే పలకలు చేసి నా దగ్గరికి వస్తే నేను రాస్తానన్నాడు. మొదటి పనులు మొదటివి ఫెయిల్ అయినా దేవుడు ఆల్వేస్ రెండవ అవకాశాన్ని ఏర్పాటు చేస్తాడు. రెండవ అవకాశాన్ని ఇస్తాడని పగలగొట్టడం కాదు. కొన్నిసార్లు పగిలిపోయినప్పుడు, మొదటి పోయినప్పుడు రెండవ అవకాశాన్ని ఇస్తాడు. కొన్నిసార్లు మన వస్తువుల మీద, మనుషుల మీద, ఇంకొక దాని మీద, సోర్సెస్ మీద ఆధారపడతాం. అవి పోయినా దేవుడు ఉన్నప్పుడు వాటి ప్లేస్లో ఇంకొక వాటిని దేవుడు.